ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కావాలి నియోజకవర్గ సోదరులందరికీ కూడా అభినందనలు శుభాకాంక్షలు ధన్యవాదాలు పేదల ప్రభుత్వం పేదల కోసం ప్రభుత్వం పేదల చేత ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట నిలబెట్టినటువంటి ప్రభుత్వం ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర సారథ్య బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే ఐదు ఫైళ్ళ మీద సంతకాలు పెట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పెన్షన్ దారుల కోసం ఈ రాష్ట్రాన్ని బంగారు బాటలో నడపాలనే దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు అందులో భాగంగా రేపటి రోజున రాష్ట్రంలో చెప్పిన మాట మీద చెప్పిన విధంగా జూలై ఒకటో తేదీన పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం పెంచిన అమౌంట్ని ఇస్తాం ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి హరియర్స్ కింద మూడు నెలల అమౌంట్ మూడు వేల రూపాయలు పెన్షన్ అమౌంట్ నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట మీద ఈ రోజున ఇచ్చేదానికి సర్వం సమ్సిద్ధమైన సందర్భంలో కావల నియోజకవర్గ ప్రజలందరికీ వృద్ధాప్య వితంతు వికలాంగులు ఒంటరి మహిళలు మత్స్యకారులు అందరికీ ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టాం సుమారు ముప్పై ఏడు వేల మందికి ఈ రోజున పెన్షన్ సదుపాయం నెరవేరుతుంది గతంలో ఈ ముప్పై ఏడు వేల ఐదు వందల నాలుగు మందికి పదకొండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తుంటే నేడు ఇరవై ఐదు లక్షల అరవై ఎనిమిది వేలు ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఈరోజు కావల నియోజకవర్గంలో పెన్షన్ రూపంలో పెంచిన అమౌంట్తో కలిపి ఇవ్వడం జరుగుతుంది పదకొండు లక్ష పదకొండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఎక్కడ ఇరవై ఐదు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఎక్కడ చెప్పిన మాట మీద రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నా భిన్నం చేసిపోయినా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కాలరాసిన చెప్పిన మాట మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈరోజు పెన్షన్లు ఇంటి కార్యక్రమాన్ని స్వీకారం చుట్టాం ఈ సందర్భంగా పెన్షన్ తీసుకున్నటువంటి అబ్బా తాతలందరికీ తోటి సోదరిమలందరికీ వికలాంగ సోదరులందరికీ మత్స్యకార సోదరులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ అందరు కూడా జీవితాలు బాగుండాలి మీ జీవితానికి కొంత మేరకు ప్రభుత్వ ఆసరాగా చంద్రబాబు నాయుడు ఇచ్చే పెన్షన్ మీ జీవితాలకు ఉపయోగపడాలి మీరు ఆనందంగా జీవించాలని మనసారా కోరుకుంటూ రేపు ఉదయాన్న ఆరు గంటలకి సచివాలయ పరిధిలోని ప్రతి ఒక్క ఎంప్లాయీ చేతికి యాభై మందికి పెన్షన్లు ఇచ్చి ఆ యాభై మంది తోటిగా మా తెలుగుదేశం నాయకులు జనసేన బీజేపీ నాయకులు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తూ పెన్షన్ తీసుకుంటున్నందుకు అభినందనలు తెలియజేస్తూ తెలుగుదేశానికి ఓటేసినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఫ్రంట్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు బీజేపీ జనసేన తెలుగుదేశం నాయకులు కూడా కృతజ్ఞత చెబుతూ ఓటా థ్యాంక్స్ని తెలియజేస్తూ రేపటి రోజున పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల మధ్యకాలంలో అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది ఊర్లో ఎవరైనా లేనప్పటికీ మరుసనాడు మళ్ళీ వాళ్ళకు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరిగి వాళ్ళందరి జీవితాల్లో ఆనందంగా నిలిపేందుకు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి ఇంకా అరుగులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అతి త్వరలోనే మళ్ళీ అర్హతలు పట్టి మళ్ళా కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసేదానికి కూడా చెందు ముఖ్యమంత్రి గారు సిద్ధమై ఉన్నారు అతి త్వరలో ఆ కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఎవరికైతే పెన్షన్లు రానటువంటి వాళ్ళు ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు గత ఐదు సంవత్సరాలుగా దుర్మార్గంగా పేదవాళ్ళు తెలుగుదేశానికి ఓటేశారనే కక్షతో చాలా మందికి పెన్షన్లు ఇవ్వలేదు అటువంటి అర్హులైన అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చి వారిని కూడా ఆదుకునే కార్యక్రమం కూడా స్వీకారం చూడతామని కూడా ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా రేపటి రోజున నేను మన జాతీయ జనరల్ సెక్రటరీ బేదార్ రవిచంద్ర గారు ఇద్దరం కూడా కలిసి కావాల నియోజకవర్గంలో టౌన్లో నాలుగు సెంటర్లలోను ప్రతి మండలంలోనూ ఒకటి రెండు సెంటర్లలో తిరిగే విధంగా రూట్ మ్యాప్ని ఫైనల్ చేస్తున్నాం రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభించి సాయంత్రం లోపల ఎన్ని ప్రాంతాలు తిరగడానికి అవకాశం ఉంటుందో అన్ని ప్రాంతాలు తిరిగి ప్రతి అవ్వ తాత కళ్ళల్లో ఆనందం చూడటం కొరకు వాళ్ళ దీవెనల కోసం ప్రతి ఇంటికి వెళ్ళి మేము కూడా పెన్షన్లు పంచుతాం మేము పాలకులు కాదు మీకు సేవకులు అనేది చెప్పేదానికి ఈ రోజున వారందరికీ మేము సేవ చేయడానికి మేము నడుం బిగించాం మా నాయకుడి యొక్క ఆదేశానుసారం ప్రతి వీలైనంత వరకు ప్రతి మండలం ప్రతి గ్రామాన్ని రేపటి రోజున తిరగబోతున్నాం సాయంత్రానికి రూట్ మ్యాప్ను కూడా ఇవ్వటం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం ఇదంతా ఒక ఎత్తే అయితే ఒక స్వాగతించగలిగిన పరిణామం ఈ రోజున ఎప్పుడు లేని విధంగా కావలి పట్టణంలో ఉన్న డాక్టర్లు అందరూ కూడా సమిష్టిగా అంటే రాజు పరిపాలన బాగుంటే ప్రజలు బాగుంటారు